తన విజయానికి కృషిచేసిన నాయకులు, కార్యకర్తలందరికీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేటలోని అంబేద్కర్ భవనం వద్ద నుండి గాంధీ మందిరం వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ భవనం వద్ద గాంధీ మందిరం వరకు సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. అంబేద్కర్ భవనం వద్ద ఎమ్మెల్యే విజయశ్రీకి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాల వేసి గజమాలలతో సత్కరించి ఘనస్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీ సాగించారు. ఈ సందర్భంగా గాంధీ మందిరం వద్ద ఏర్పాటు చేసిన విజయోత్సవ సభలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ, తన విజయానికి కృషిచేసిన నాయకులు, కార్యకర్తలందరికీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ విజయోత్సవ ర్యాలీలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ AMC chairman Sirasanambeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh Rafi, TDP నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, గున్నం మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారు, మంచి తీర్పు ఇచ్చారు. మనందరం కోరుకున్నట్టే మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి గౌరవ సభకి వెళ్ళారు. ఆయన ఎన్నో అవమానాలు పడ్డాడు, ఆయన కుటుంబాన్ని అవమానించారు. అయినా కూడా గట్టిగా నిలబడి మనందరి కోసం కష్టపడ్డారు. ప్రతి ఒక్క నియోజకవర్గానికి వెళ్ళి గంటలు గంటలు ఉపన్యాసాలు ఇచ్చి ఈరోజు ఆయన పడ్డ కష్టానికి ఆయన గౌరవ సభకి వెళ్ళారు. ఇదంతా ప్రజల తీర్పు, ప్రజల నిర్ణయం. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో అలాగే సంక్షేమ బాటలో నడిపిస్తారు. అలాగే నాకు ఒక మహిళగా, యువతగా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చిన దానికి కారణం 4 సంవత్సరాలుగా మా నాన్నగారు పడ్డ కష్టం, అలాగే యువత మహిళ ముందుకు రావాలని, యువతకి మహిళకి అధిక ప్రాధాన్యం ఇచ్చే పార్టీ మన తెలుగుదేశం పార్టీ.
యువత ముందుకొస్తే మన రాష్ట్రం చేంజ్ కనిపిస్తుందని ఆయన నమ్మి నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ నన్ను నమ్మి మీ బిడ్డగా ఆశీర్వదించి నాకు ఓట్లేసి గెలిపించారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని, మీ అందరి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇక్కడున్న పెద్దలందరి ఆధ్వర్యంలో మీ అందరికీ పనులు చేసి పెడతాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను. సూళ్లూరుపేట నియోజకవర్గంలో.
ఉన్నారు. మరి ఆయన ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలే మనకు ఎన్నికల్లో విజయశ్రీ గెలిచేదానికి కూడా శ్రీరామ రక్షగా ఉన్నాయని చెప్పని కూడా మీకు మనం చేస్తూ ఉన్నారు. ఆయన 6 సూత్రాలను ప్రవేశపెట్టాడు. అవన్నీ కూడా ఎక్కువగా మహిళలకే, ఆడబిడ్డ నిధైనా, తల్లికి వందనమైనా, గ్యాస్ సిలిండర్లైనా, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమైనా, నిరుద్యోగ భృతి అయినా, మరి ఈ విధంగా 6 సూత్ర అన్ని 6 సూత్రాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని సృష్టించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మీకు మనం చేస్తా ఉన్నా. మరి మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే, ఈ రోజు పరిపాలనా అధ్యక్షుడు ఆర్థిక చంద్రబాబు నాయుడు గారి హయాంలో 162 కోట్ల రూపాయలు ఈ నాయుడుపేట దాహార్తికి, త్రాగునీటి సమస్యకి ఆయన మంజూరు చేశాడు. ఈ వైసీపీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా మూలపెట్టేసింది. తప్పకుండా మేము కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, మరి రఫీ గారు కానీ, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో దాన్ని పూర్తి చేసి నాయుడుపేట పట్టణ దాహార్తిని తీరుస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా దానికి ఎమ్మెల్యే గారు ప్రథమ ప్రాధాన్యత ఇస్తారని కూడా చెప్పడం మీకు అందరికీ మనం చేస్తా ఉన్నా. ఏది ఏమైనా నాయుడుపేట.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.